ఓకే. నెక్స్ట్ ఇప్పుడు 'హరిదాస్' గారిది చేశారు కదండీ వీడియో.
ఆ!
అందులో అంత డెప్త్‌గా రాయడానికి కారణం మీ నాన్నగారు నిజంగానే లేదా ఏంటది అలా?
లేదన్న. <chuckles> మేము హరిదాసులు కూడా కాదు.
ఆ!
జనరల్‌గా ఏందంటే మాది సత్తెనపల్లి దగ్గర పల్నాడు జిల్లా.
హ్మ్. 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 హ్మ్.
పౌరుషాల వెలుగు నాడు పలనాడు.
అదే. హ్మ్.
సో, పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం నందిగామ మాది. మాది మంచి పల్లెటూరు.
అదేలెండి. హ్మ్.
మా ఊరికి హరిదాస్ గారు వస్తుంటారు రెగ్యులర్‌గా.
ఓకే.
మనం ఏమన్నా హైదరాబాద్‌లో ఉంటే ఎప్పుడో సంక్రాంతికి ఇంటికి వెళ్తాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఎళ్ళి ఒకసారి మా అమ్మని పొద్దున్నే లేసాం హరిదాస్ వస్తాడేమో అని సంక్రాంతి రోజు.
హ్మ్.
ఏం రాలే. ఏం రాలేదు, ఎవరు రాలేదు ఏందేమో అని అడిగితే అప్పుడు చెప్పింది. ఆయన చనిపోయారంట అని.
అయ్యో!
అబ్బా!
హ్మ్.
అనిపించింది పండగ.
హ్మ్.
సరే ఇంగా అనిపించింది. అంటే పొద్దున్నే వస్తే ఆయనకి కాసిన బియ్యం పెట్టి కొంత టైము ఆ భోగి మంటలు అవి వేసినప్పుడు ఏందంటే, ఓహో! ఒక ఇది మార్నింగ్ 5-10 దాకా అదే ఒక అట్మాస్ఫియర్‌లో ఉంటాం.
అవునండి.
మెయిన్ ఆయన చూడంగానే మనకు సంక్రాంతి ఫీల్ వస్తది.
అవునవును.
హరిదాస్ అనే వ్యక్తి.
హ్మ్.
ఆయనే లేడు అనంగానే నాకేం ఏం ఎంప్టీ.
హ్మ్. హ్మ్.
ఏదో ఊరికి పోయాం. ఏదో స్నానం చేసాం, మంచి బట్టలు వేసుకున్నాం, దేవుడి గుడిలోకి వెళ్ళాం, దండం పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంతకు మించి ఏం అనిపియలా.
అవునవునవును.
అది అనిపించి తర్వాత వచ్చి హైదరాబాద్‌లో కొన్ని పదాలు అవి రాసి జస్ట్ ఒక షార్ట్ లాగా 1 మినిట్‌లో ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకుంటే పేపర్ మేము పెట్టినప్పుడు ఒక స్పార్క్ కనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకో బాగా వెళ్తది అనిపిస్తుంది. కొంచెం పెంచే రాద్దామని ఒక 4 మినిట్స్ ఆఫ్ వీడియో రాసా.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. సంపత్ గారు అని చెప్పేసి అండ్ హేమనాథ్ గారని.
ఆ! ఎక్కువ మీ వీడియోస్‌లో కనిపిస్తారు వాళ్ళు.
ఆయనే. ఆయన సంపత్ గారు బ్లడ్ డోనర్.
హ్మ్. ఆహా!
వరల్డ్‌లోనే హైయెస్ట్ బ్లడ్ డోనర్.
హుహు. హ్మ్. హ్మ్.
ఏంది ఈయన హేమనాథ్ గారని ఆయన డబ్బింగ్ కమ్ ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
చిన్న ఆర్టిస్ట్ చేస్తున్నారు ఈ మధ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరిని పెట్టి ప్లాన్ చేసి నా ఫ్రెండ్ సురేష్ అనే ఉన్నాడు డిఓపి వాడు.
హ్మ్. హ్మ్.
వాడిని పెట్టి ఫోన్‌లోని తీసింది అది.
ఆహా! హ్మ్. హ్మ్.
ఫోన్‌లోని తీసి సరే వెళ్తదే వెళ్దాం ముందు మన ప్రయత్నం ఒకటి పెడదామని అని చెప్పేసి నా ఫేస్‌బుక్‌లోనే పెట్టా.
హ్మ్. హ్మ్.
4 నిమిషాలది దగ్గర దగ్గరగా నేను 2 సార్లు అప్‌లోడ్ చేసినా ఇప్పటికీ నాకు 1 మిలియన్, 1 మిలియన్ రెండు దగ్గర దగ్గర 1.5 మిలియన్, 2 మిలియన్స్ వ్యూస్ ఉన్నాయి దానికి.
హ్మ్. హ్మ్.
అది చూసి నాకు వచ్చిన మంచి కాంప్లిమెంట్ ఏంటంటే స్వామినాయుడు గారు, చిరంజీవి బ్లడ్ బ్యాంక్‌కి సీఈఓ గారు.
హ్మ్. ఓకే. హ్మ్. అడ్డాల స్వామినాయుడు గారు. హ్మ్. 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 హ్మ్.
ఆయన ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన అంటే ఎప్పుడు ఆయన నాకు పరిచయం అవ్వడానికి కూడా రీజన్ ఏంటంటే 1కి 4 సార్లు ఎప్పుడైనా బ్లడ్ ఏ నెగిటివ్ ఇంపార్టెంట్ అంటే నేనే వెళ్ళిస్తుంటా.
హుహు. ఓకే. ఓకే.
ఏది బ్లడ్ బ్యాంక్‌లో, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరంగా నన్ను గుర్తుపట్టి మీరు ఇదే కదండి చేసింది మీరేనా?
హ్మ్. హ్మ్.
అవును సార్ అన్న.
హ్మ్.
ఒక వర్డ్ రాశారు మీరు, మీరు అన్నట్టుగా ఎంత డెప్త్ ఎలా రాశారు అన్న.
అవును. హ్మ్.
ఏంటి సార్ అది అంటే <clears throat> ఆయన చెప్పారు.
హ్మ్. హ్మ్.
నాన్నగారు ఉంటే పండగ బాగుంది, పండగ అది మీ నాన్నగారు లేని పండగ విలవిల్లాడిపోతుందయ్యా అని మీరు అన్నారు.
హ్మ్.
నాన్నగారు ఆఖరి రోజుల్లో మంచంలో ఉంటే ఆయనతో పాటు ఊరు లేదని ఆయన ఎంత విలవిల్లాడిపోయారండి అని.
అవును.
అది ఎందుకు రాశారు మీరు అన్నా.
హ్మ్.
సార్ నాకు కొన్ని అనుభవాలు అనిపించినాయి, కొంచెం ఈ స్కిల్ ఉంది కాబట్టి రాశాను సార్. పెద్ద రైటర్ రాసే డెప్త్ ఉన్న డైలాగు నువ్వు రాసావు, నాకు భలే అనిపించింది సార్.
డెప్త్ ఉంది. అవును. హ్మ్.
నిజంగా మా ఊరికి నేను కొన్ని కొన్నిసార్లు వెళ్ళలేకపోతున్నాను, వెళ్ళలేదనే బాధ మీరు చూపించారు.
హ్మ్.
మీరు గ్యారంటీగా ఒక స్టార్ డైరెక్టర్ అన్న అవుతారు, మంచి యాక్టర్ అన్న అవుతారు, మీరు ప్రయత్నించండి గట్టిగా, నా సపోర్ట్ ఉంటుంది అన్నారండి.
హ్మ్. హ్మ్. ఓకే.